మరో రెండు రోజుల్లో పాఠశాలలు ప్రారంభమవుతున్న దాన్ని ఉద్దేశించి ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నవీన్ గౌడ్ మాట్లాడుతూ తాజాగా హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ప్రైవేట్ పాఠశాలల్లో ఎటువంటి పుస్తకాలు మారేతర సామాగ్రి విక్రయించుట చట్టరీత్యా నేరమని తెలిపింది. అయినా కానీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తాండూరులోని పాఠశాలలు కోర్టు ఉత్తర్వులను లెక్క చేయకుండా విచ్చలవిడిగా ప్రైవేట్ పాఠశాలల్లో యూనిఫామ్లు, పాఠ్యపుస్తకాలు, ఇతర సామాగ్రిని అక్రమంగా అధిక ధరలకు విక్రయిస్తూ పేద మధ్యతరగతి కుటుంబాలను దోచుకుంటున్న కార్పొరేట్ యాజమాన్యాలపై విద్యాశాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకుని వాటి గుర్తింపు రద్దు చేయాలి అని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు సకాలంలో పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ అందాలి అని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యాజమాన్యాల దోపిడీపై విద్యాశాఖ అధికారులు నివారణ చర్యలు చేపట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మౌనేశ్వర్ చారి, నగర సహాయ కార్యదర్శి వినోద్, కార్యకర్తలు నవీన్, వివేక్ గౌడ్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు నవీన్ గౌడ్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, తాండూరు. రాష్ట్ర హైకోర్టు ప్రైవేట్ పాఠశాలల్లో ఎటువంటి యూనిఫామ్స్ కానీ పాఠ్యపుస్తకాలు కానీ అమ్మొద్దని ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ కూడా రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వులను ఏమాత్రం లెక్క చేయకుండా ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలు మరియు యూనిఫామ్స్ అమ్ముతున్నారు ఈ కార్పొరేట్ యాజమాన్యాలు. వీరిపైన విద్యాశాఖ వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా తాండూరు నియోజకవర్గంలో కూడా ఏ పాఠశాలలో ఏ పాఠశాలలో అయినా సరే పాఠ్యపుస్తకాలు కానీ యూనిఫామ్స్ కానీ ఏ ఇతర సామాగ్రి అమ్మినా కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దీనిపైన చర్యలు తీసుకోవాలని విద్యాశాఖకు డిమాండ్ చేస్తా ఉంది. లేని ఎడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఉద్యమిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో కూడా విద్యార్థులకు సకాలంలో పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ అందించి వాళ్ళకు నాణ్యమైన భోజనం అందించి కూడా విద్యార్థులకు మేలు చేయాలని విద్యాశాఖకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా లేని ఏడల లేని ఏడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఉద్యమిస్తుంది అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.